నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
కొంతమంది ఆడవారు, అందరూ అని చెప్పలేం కానీ ఈ మధ్య కాలంలో అయితే చాలామంది ఆడవారు అంటే లైక్ జాబ్ చేసేవాళ్ళు కానివ్వండి, విసుగు ఎక్కువగా, కోపం ఎక్కువగా, గట్టి గట్టిగా అరిచేయటం. ఒకప్పుడు అమ్మాయిలు మాట్లాడాలి అంటే మాట బయటికి వినపడితే అదేదో పెద్ద తప్పుగా భావించేవారట.
అవునమ్మా.
మా అమ్మగారు వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు గట్టిగా మాట్లాడితేనే అసలు గొంతు ఏమిటి అంత గట్టిగా వినపడుతుంది, ఇంతకుముందు అమ్మాయిలు అసలు మాట్లాడేవారే కాదు అని మాట్లాడుతూ ఉంటారు.
<laughs>
ఇప్పుడు అలా మాట్లాడటం వదిలేసి చిరాగ్గా ఉండటం, కోపం ఎక్కువగా ఉండటం, అబ్బాయిల కన్నా మించి అమ్మాయిల గొంతు ఎక్కువగా బయటికి వినపడటం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి.
అవును.
కారణం ఏంటంటారు? దానికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా గురువుగారు? చెప్పండి.
ఇక్కడ అసంతృప్తికరమైనటువంటి జీవితం. ఇక్కడ కృష్ణ భగవానుడు ఒకటి చెప్పాడమ్మా, ఒక మనిషి జీవితం ఎప్పుడు కష్టాల పాలవుతుంది అని అడిగితే పక్క వాళ్ళతో కంపారిజన్ చేసుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి వీళ్ళకి కష్టాలు ప్రారంభం.
అది ఇంకా అది కష్టాలు ఇక దానికి నో ఎండ్ ఉండదు.
ఇక అంతు అదుపు లేవు దానికి ఎక్కడ.
అవును, ఎందుకంటే కంపారిజన్ లేకుండా అసలు లైఫ్ లేదు కాబట్టి.
కానీ లేదమ్మా, నిజంగా ప్రతి మనిషి కూడాను మనం చేస్తున్నటువంటి పని ఎంత పని చేస్తున్నాం, మనకు వస్తున్న సంపాదన ఏంటి, దాంట్లో ఎలా బ్రతకాలి, దాంట్లో ఎలా ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఒక్కటి ఉండాలి. అలా కాకుండా నాకంటే చిన్నవాళ్ళకి మంచి ఉద్యోగం వచ్చింది, మంచి సంపాదన వచ్చింది, అదృష్టం అది.
అవును.
వాడు అదృష్టాన్ని మనం ఎలా ప్రశ్నిస్తాం మనం? కాబట్టి కంపారిజన్ అనేది ఫస్ట్ మొట్టమొదటిగా మానుకోండి. మానుకోవటం వల్ల సంతృప్తి అనేది మానవ జీవితంలో చాలా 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 బాగుంటుంది.
అక్కడ స్టార్ట్ అవుతుంది. <chuckles> ఇంపార్టెంట్ అది.
ఇప్పుడు మన తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ముందుకు వెళ్తున్నారు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము కష్టాల్లో ఉండి మన పక్కనున్నవాడు కూడా కష్టాల్లో ఉంటే మనకు అవసరమైనప్పుడు ఎవడు సహాయపడతాడు? కనీసం మనం కష్టాల్లో ఉన్నా మన పక్కనున్నవాడు బాగుంటే మన కష్టాల్లో మనకి ఏదైనా అవసరమైనప్పుడు సహాయం చేయడానికి వాడికి దగ్గర శక్తి ఉంటుంది కాబట్టి వాడు సహాయం చేస్తాడు. ఇవి ఓకే. చిరాకు అనేది ముఖ్యంగా చెప్తున్నా.
<laughs>
నిజంగా పూర్వకాలంలో మన సంస్కృతి సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో మానసికమైనటువంటి ఉత్తేజాన్ని ఎక్కువగా నింపేవమ్మ. ఏమిటి, సాయం సమయం అయ్యేసరికి ప్రశాంతంగా ఉండేవాళ్ళు, నలుగురు కూర్చొని చక్కగా మాట్లాడుకునేవాళ్ళు, కష్ట సుఖాలు మాట్లాడుకునేవాళ్ళు.
చక్కగా మాట్లాడుకునేవాళ్ళు.
నిజంగా ఒక మాట చెప్పాలంటే మనం దసరాలో చేసేటువంటి బతుకమ్మ పండుగ కూడా వచ్చింది కూడా ఆ విధంగానే.
ఓకే.
పూర్వకాలంలో భర్తలు పెట్టేటువంటి కష్టాలు కావచ్చు, అత్తగారు పెట్టేటువంటి కష్టాలు కావచ్చు, ఆ ఇంట్లో ఉండేటువంటి సుఖ సంతోషాలు కావచ్చు, బాధలు కావచ్చు, అవన్నీ కూడాను పాటల రూపంలో ఎవరికి పెద్దగా అర్థం కాకుండా ఆడవాళ్ళు ఆడవాళ్ళు మాట్లాడుకునేటువంటి ఒక గొప్ప విధానమే బతుకమ్మ పండుగ. ఆ పాటలు అవే కదా, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలు పాటలు ఏమిటి, వాళ్ళకు ఉండేటువంటి కష్టాలు కానివ్వండి, బాధలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక పాట రూపంలో ఆడవాళ్ళు ఆడవాళ్ళు చెప్పుకునేటువంటి ఒక విధానం.
అవును.
అవునా?
అలాంటి ఒక ఇది ఉండేది. ఇప్పుడు అవి లేవు. ఎవరికి వారే యమునా తీరే.
అవును.
మార్నింగ్ భర్తకి మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, భార్యకి నైట్ షిఫ్ట్ ఉంటుంది. వాళ్ళిద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశమే లేదు.
అక్కడే మొదలవుతుంది అసలు గొడవ. <laughs>
ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం ఉండాల. శనివారం, ఆదివారం. ఈ శని ఆదివారాలు కూడా నిద్రకి ఎక్కువగా ప్రాధాన్యత, రెస్ట్.
అవును.
ఇవైపోతే సాయంత్రం బయటికి వెళ్తారు పిల్లలతోనే, ఎవరో ఇంటికి వెళ్తారు. అలా కాకుండా మీ ఇద్దరు ఇంట్లో కూర్చొని మాట్లాడుకుని ఫస్ట్ ప్రశాంతంగా ఉంటుంది మీకు. వీటన్నిటితో పాటు మన శాస్త్ర సంప్రదాయం ఏం చెబుతుంది అంటే, ఎప్పుడైతే మనం స్నానం చేయకుండా, ముఖం కడుక్కోకుండా పొయ్యి దగ్గరికి వెళ్ళి వంటలు చేసుకొని, కాఫీలు పెట్టుకొని, కావలసిన వండి వండుకొని, అంతా అయిపోయిన తర్వాత బట్టలు మొత్తం ఉతికిన తర్వాత స్నానం చేసి, స్నానం చేయక ముందు చేసినవి ఏవైతే తింటున్నామో అక్కడే సగం చిరాకు అనేది స్టార్ట్ అవుతుంది. అది మనకి తెలియట్లా. మా పని మొత్తం అయిపోయింది, ఇప్పుడు నేను ఫ్రెష్గా అయిపోయాను, ఫ్రెష్గా ఉంటాను, ఇప్పుడు తింటున్నాను అంటే, నువ్వు శారీరకంగా మానసికంగా ఫ్రెష్గా ఉండొచ్చేమో, నువ్వు వండిన వంటలు మాత్రం ఫ్రెష్గా కావు.
ఓకే.
ఒంటి మీద ఉన్నటువంటి క్రిమికీటకాలు, రాత్రి పడుకున్నటువంటి రాత్రి ఆ దుస్తులు, రాత్రి వస్త్రాలు ఏవైతే ఉంటాయో అవే వస్త్రాల మీద వంట చేయడం వల్ల ఆ క్రిమికీటకాలు మొత్తం ఆ వంటలోకి వెళ్ళిపోతే ఆ ఫుడ్ తింటే నీకేముంటుంది ఆరోగ్యంగా? ఆరోగ్యం ఏంటి? మానసిక సంతృప్తిని కూడా ఆరోగ్యం ఇస్తూనే ఉంటుంది కదా, తప్పనిసరి ఫుడ్ కూడా ఇస్తూనే ఉంటుంది కదా. ఇప్పుడు మనం అన్నం తింటాం, కాసేపు పడుకున్న తర్వాత పరిపూర్ణమైనటువంటి ఒక ముఖంలో ఒక వర్చస్సు లాగా వస్తూ ఉంటుంది, అవునా? ఇలాంటి ఫుడ్ తినడం వల్ల కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మానసికమైనటువంటి అస్థిమితలు పెరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఇల్లు చిమ్మరు కనీసం, చిమ్మకుండా ఫస్ట్ లేవగానే కాఫీ పెట్టుకోవాలి, తాగాలి.
కాఫీ.
ఆ తర్వాత బ్రష్ నోట్లోనే ఉంటుంది, వంట చేస్తూనే ఉంటారు. మరి అసలు దంతధావనం చేయడం అనేది ఒకే ప్రదేశంలో నిలబడి చేయమని చెప్తోంది శాస్త్రం. దేనికంటే రాత్రి తిన్నటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో ఉదయానికల్లా అది విషపూరితంగా మారుతుంది, విషంగా మారుతుంది. అది ఏ విధంగా బయటకు వస్తుంటే లాలాజల రూపంలో బయటకు వస్తుంది.
రైట్.
మనం అటు ఇటు తిరుగుతూ బ్రష్ చేస్తుంటారు చూడండి, అలా అలా ఉమ్మి ఎక్కడైతే పడుతుందో, లాలాజలం ఎక్కడైతే పడుతుందో అక్కడ కింద ఉన్నటువంటి చీమలు, దోమలు, ఇట్లాంటివి సూక్ష్మక్రిములు ఏవైతే ఉంటాయో, సూక్ష్మ జీవులు, వాటికి ప్రాణహాని జరుగుతుంది. ప్రాణహాని జరగడం చేయటం కూడా మహాపాపం కాబట్టి ఒకే చోట నిలబడి దంతధావనం చేయమని శాస్త్రం చెబుతుంది.
ఓకే.
అలా కాకుండా బ్రష్ నోట్లో పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ మనం వంటలు చేస్తూ ఉంటే తిరుగుతూనే ఉంటారు, వంట చేస్తూనే ఉంటారు.
కొంతమంది అసలు ఇల్లంతా తిరుగుతారు బ్రష్.
ఏదో అట్లాంటి వాటి వల్ల చికాకులు రాక ఇంకేం చేస్తాయి చెప్పండి, అవునా?
అవును. రైట్.
నిజంగా పొద్దున్నే బ్రష్ చేసుకొని కాఫీ తాగి స్నానం చేసి ప్రశాంతంగా వంట చేయండి. నిజంగా అది నిజంగా మనం స్నానం చేయకముందు అన్ని వంటలు చేసేసుకుని దేవుడికి పూజ చేస్తామంటే ఈ వంట తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యం పెడతావు, పెట్టలేంగా.
పెట్టలేము.
మన స్నానం చేయకుండా చేయలేదని చెప్పి మనకు తెలుసు, అది తీసుకెళ్ళి మనం పెట్టలేము అక్కడ.
భగవంతుడిచ్చేటువంటి ప్రతి ముద్ద, ప్రతి మెతుకు పరమేశ్వరుడు అనుగ్రహం అయినా సరే ఆయనకి చూపించి మనం తినడం అనేది మన సంప్రదాయం అవుతున్నప్పుడు మనం చేసేటువంటి అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెబుతున్నాం. అగ్ని మనకి ప్రత్యక్షంగా నిజంగా ఆడవాళ్ళు ఏదైనా హోమం చేసినప్పుడు చూడండి, కర్పూరంతో ఆడవాళ్ళనే హోమం వెలిగించమని చెబుతారు మొట్టమొదటిగా. దేనికి వాళ్ళ ఆడవాళ్ళ చేతిలో అగ్ని ఉంటుంది, అగ్ని దేవుడు ఉంటున్నాడు. అగ్ని ఎట్లా ఉంటాడు? ప్రొద్దునే వంట చేసేది మీరే కాబట్టి అగ్ని మీతోనే ప్రారంభమవుతుంది.
రైట్.
ఆ అగ్నిని శుభ్రంగా శుచిగా లేకుండా వెలిగించడం వల్లనే మన జీవితంలో మంటలు రేగుతుంది.
ఓకే.
ఓ మాట చెప్పాలంటే సో అగ్నిదేవుడు ప్రత్యక్షంగా నిజంగా మనం స్నానం చేసి ప్రతినిత్యం అన్నం వండిన తర్వాత ఒక 5 మెతుకులు తీసుకొని కొద్దిగా నెయ్యి వేసి ఆ పొయ్యి మీదనే వేయండి. అగ్నికి ఆహుతి ఇవ్వటం,
ఓకే.
అన్నాహుతి ఇవ్వటం ఇస్తే ఆ ఇంట్లో భోజనానికి సిరి సంపదలకి ఎక్కడ లోటు ఉండదు. మానసికమైనటువంటి అస్థిమితత అనేది ఎక్కడ చోటు చేసుకో.
నైస్. ఇది కూడా చాలా మందికి తెలియదు. నేను ప్రతి వీడియోలో గురువుగారు నిజంగా చెప్తున్నాను, మీరు చెప్పే దాంట్లో చాలా విషయాలు తెలియని విషయాలు వస్తూ ఉన్నాయి. చాలా చక్కటి విషయం చెప్పారు. ఇవన్నీ చేయటం వల్ల చిరాకు అనేది ఇక పోతుందంటారు.
తప్పనిసరి చిరాకు పోతుంది. ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి, ఉతికిన బట్టలు వేరుగా ఉంచుకోండి, విడిచిన బట్టలు వేరుగా ఉంచుకోండి. అవి తాకాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా బట్టలు కూడా ఉతికిన తర్వాత మరలా స్నానం చేయండి ప్రశాంతంగా. స్నానం చేసి అంటే ఏదైనా శుచి శుభ్రత మన ఒంటి మీద ఉన్నది ఏదైతే ఉంటుందో నిజంగా చూడండి, కొత్త బట్టలు వేసుకున్నప్పుడు ప్రతి మనిషిలో ఒక వర్చస్సు కలుగుతుంది, హ్యాపీగా ఉంటారు.
ఒక తేజస్సు అవునవును,
మామూలుగా 10 సార్లు వేసుకుని 11వ సారి వేసుకున్నప్పుడు ఆ ఉత్సాహం ఉండదు.
అవును.
అవునా? మరి కొత్త బట్టలు వేసుకున్నప్పుడు మనసు ఉత్సాహం కలుగుతున్నప్పుడు రోజు శరీరానికి కావాల్సినటువంటి మనసుకు కావాల్సినటువంటి ఉత్సాహాన్ని శరీరం ఇస్తుందన్న నమ్మాల్సిందే కదా.
ఇక్కడ ఒక చిన్న జోక్ చెప్తాను గురుగారు.
అమ్మ
నేను అంటే నా ఎక్స్పీరియన్స్లో ఏంటంటే, నాకు ఏదైనా చిరాకు అనిపిస్తున్నప్పుడు షాపింగ్కి వెళ్ళాలనిపిస్తుంది, కొత్త బట్టలు కొనుక్కుందాము అని.
<laughs>
ఇప్పుడు మీరు చెప్తుంటే నిజంగానే ఆ ఉత్సాహం వస్తుంది కొత్త బట్టలు వేసుకుంటే.
నిజం, గ్యారంటీ. మనం తల స్నానం చేసినా కొత్త బట్టలు వేసుకున్నా ఆ ఒక మానసికంగా సంతృప్తికరంగా ఉంటుంది అది. అలా ఒంటి మీద బట్టలు కొత్త బట్టలు వేసుకున్నప్పుడు సంతృప్తికరంగా ఉంటున్నప్పుడు మన శరీరం కూడా మన మనస్సుకి పవిత్రమైనటువంటి ఈ స్థానాన్ని ఇస్తూ చిరాకులు పోగొడుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. అవునా? కాబట్టి శుచిగా శుభ్రంగా ఉండాలి, దేవతా పూజ చేయాలి. ముందు ముఖ్యంగా వంటేళ్ళు శుభ్రపరచుకోవాలి. పొయ్యి ఇంకోటి కూడా చెప్తానమ్మా, ఇంట్లో ఆడవాళ్ళు చిరాకు పడటానికి ఇంకో ముఖ్యమైన కారణం కూడా చెబుతున్నాను.
చెప్పండి.
రాత్రిపూట భోజనం చేస్తాం, తిన్న కంచాలు ఉంటాయి, గిన్నెలు ఉంటాయి, అవి రాత్రికి రాత్రి శుభ్రపరచుకోండి.
ఓకే.
ఎప్పుడైతే షింకులో పడేసి ఉంచుతున్నారో పొద్దున్న లేవగానే వెళ్ళి వాడి మొహం చూస్తే చిరాకే వస్తుంది. అబ్బా ఇవి తోమాలా, ఇవి శుభ్రపరచాలా, ఈ చిరాకులే వస్తాయి కదా. అది రాత్రిపూట చేసి పడుకున్నాను అనుకోండి, నిజంగా వంటిల్లంతా వెళ్ళగానే అంటే మీ రాజ్యం అది, మీ సామ్రాజ్యం.
అవును.
ఆడవాళ్ళ సామ్రాజ్యం ఏంటిది?
వంటగది.
వంటిల్లు. అంటే నేను వంటింట్లో కట్టేయమని చెప్పటం అంటే మీకు ఇష్టమైనటువంటి ప్రదేశం, ఇంట్లో వాళ్ళకి ఇష్టమైనటువంటి రుచికరమైనటువంటి వంటలు చేసి పెట్టాలి అనేటువంటి ఒక అభిరుచిగా ఉండేటువంటిది, ఒక గొప్ప ఆలోచన ఉండేటువంటిది.
హ్మ్. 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 అన్నపూర్ణ. హ్మ్. హ్మ్. అవును.
నిజంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసేటువంటి వంటలో ఉండేటువంటి అమృతం క్షీరసాగర మదనంలో వచ్చినటువంటి అమృతం కంటే కూడా ఎక్కువనే చెప్తాను.
అబ్బా! హ్మ్. చాలా గొప్పగా పోల్చారండి. <chuckles> నిజంగా.
నిజంగా అంటే అంత దివ్యమైనటువంటి ఆలోచన వాళ్ళకి.
ధన్యవాదాలు. హ్మ్. రైట్.
ఆ ఆలోచన కలిగేటువంటి స్థానం పవిత్రంగా, శుభ్రంగా, శుచిగా ఉండడం వల్ల తప్పనిసరిగా మనసు చికాకులు లేకుండా ఉంటాయి. చెప్తున్నా కదా, అన్నం కూడాను ఒక 5 మెతుకులు తీసుకోండి, కొద్దిగా నెయ్యి వేయండి. అన్నం వండిన తర్వాత 5 మెతుకులు ఆ పొయ్యి మీద పెట్టేసి స్టవ్ వెలిగించేసి వదిలిపెట్టేసేయండి.
ఓకే.
అగ్నికి ఆహుతి ఇవ్వడం అనేది దానివల్ల నిజంగా ఇంట్లో సిరి సంపదలు మాత్రం చాలా చక్కగా తులతూగుతాయి అమ్మ.
హ్మ్.
లక్ష్మీదేవి అనుగ్రహం.
చాలా చక్కటి వివరణ గురువుగారు. నిజంగా నేను చెప్తున్నాను కదా! చాలా విషయాలు ప్రతి వీడియోలో ఏదో ఒక కొత్త విషయం మాత్రం నేను తప్పకుండా తెలుసుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు. చాలా చక్కటి వివరణ ఇచ్చారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.